హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఆవుకి అయితే బయటికి తీసుకొచ్చాను. అలాగే చెట్లలో కట్టడం వల్ల ఆవు నడవలేకపోతుంది. దానికోసమని కొంచెం కాలు సాగుతుందని బయటకైతే తీసుకుని వచ్చాను మేపించడానికి. అయితే ఈరోజు నాకు చాలా పెద్ద గండమే దాటింది అనుకోవాలి. నా లైఫ్లో ఎప్పుడైతే ఇలా జరగలేదు, ఈరోజు అయితే జరిగింది. దేవుడైతే ఉన్నాడు అనిపించింది ఒక క్షణంలోనైతే నాకు. కానీ అసలు ఈ 4-5 నెలలు అవుతుంది నేను ఆవుకు పెట్టుకొని తోటలల్లో గడ్డి పెరగడానికి దేనికైనా వెళ్ళేదాన్ని. అలాంటిది ఏ రోజు నాకు కనిపించలేదు, ఎదురవ్వలేదు. అలాంటిది ఈ రోజు ఎదురవడం నాకు చాలా అంటే చాలా భయం వేసింది అనమాట. ఒక్క క్షణంలో నాకు గుండె ఆగిపోయినట్లు అయిపోయింది. కానీ చాలామందికి కనిపించింది ఉంది అని తర్వాత అయితే చెప్పారు. జాగ్రత్త వెళ్ళేటప్పుడు అని నాకు ఎవరు చెప్పలేదు. కానీ అంటే నేను ఏదో ఒకటి మూడ్లోనైతే ఉన్నాను, అది ఆలోచించుకుని వెళ్తున్నాను. ఎదురుంగా అయితే వచ్చింది. అసలు ఎంత భయపడిపోను నాకైతే అర్థం కాలేదు. ఒక్క క్షణం అయితే అర్థం కాకుండా అయిపోయాను. అప్పుడే ఆ వీడియో తీయాలనుకున్నాను, కానీ నేను దాన్ని చూసే నాకు గుండె అన్నట్లు అయిపోయింది. ఇంక వీడియో ఏం తీస్తాను చూడండి. ఈ తావులలో వెళ్తే అందరూ భయపడతారు, కానీ అది ఉంది 4-5 సార్లు కనిపించిందని. ఇక్కడ ఒకసారి అయితే నాకు కనిపించింది ఈ తావులోనూ ఒకసారి ఇటు సైడ్ వెళ్ళిపోతుంది, అది వేరే అనమాట. అది కనిపించింది, కానీ అంత బాగా నేను పట్టించుకోలేదు. ఈ రోజు కనిపించింది అయితే చాలా చాలా భయం వేసింది అనమాట. అది అసలు నేను అక్కడ ఆ క్షణంలోనూ ప్రాణం వదిలేసి ఉంటున్నాను, అంత అయిపోయిందంట. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాగ ఎదురైతే మాత్రము టెన్షన్ పడకూడదండి. చూసి గుడికి వెళ్ళండి. ఎక్కడికైనా గుడి, శివుడు గుడి ఉంటే వెళ్ళండి. నేను కూడా గుడికి వెళ్తాను అనుకున్నాను. మొన్న సోమవారం రోజు అయితే నాకు ఏ టైం దొరకలేదు, వెళ్ళలేకపోయింది. చూడండి ఇక్కడ ఎక్కుతున్నాను కదా, ఇక్కడేనండి సడన్గా అలాగే నేను ఆవుకు నిగురుకొని పైకి ఎక్కుతున్నాను. ఇటు అటు చూడకంటే కిందకు చూసుకొని దానికి నిగురుకొని వెళ్తున్నాను అనమాట. ఎక్కడోటు అలాగా ఆ తావులోన ఉందనమాట. ఇలాగ ఒక్కసారి తల పైకి ఎత్తడము, నేను అసలు ఆగిపోయిన. అలాగా ఆగిపోయి చూడండి, అలాగే ఎక్కిపోతున్నాం కదా, ఫోర్స్ మీద ఎక్కుతుంది ఆవు కూడా. నేను కూడా నిగురుకుని ఎక్కుతున్నాను. అక్కడే అదో ఆవు నిలిచింది కదా, అక్కడే ఉందనమాట. సడన్గా నాకైతే చూడగానే 2 నిమిషాల్లో నా గుండె ఆగినట్లు అయిపోయింది. వెనకైతే అత్తమ్మ వస్తుంది, నేను ముందర వెళ్తాను, మధ్యలో నా ఆవు ఉంది. Okay friends, bye.